నమస్కారం నేను మీ జాహ్నవి మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు మనతోనే ఉన్నారు మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు గారు శ్రీమాత్ర గురువు కొంతమంది కాల్స్ చేస్తున్నారు రకరకాల సమస్యలతో ఎన్ని పూజలు చేస్తున్నా ఎన్ని రెమెడీస్ చేస్తున్నా అమ్మా ఇంకా ఎందుకో నాకు ఫలితం రావట్లేదు అనేసి ఇలాంటి వాళ్ళందరికీ అంటే ఏదైనా ఇంకేమైనా స్పెషల్గా ఖచ్చితంగా అయ్యేలాగా ఏమైనా ప్రత్యేకతలు ఉంటాయంటారా గురువుగారు చెప్తానమ్మా ఇది చెప్పాలంటే ముందుగా నేను మీకు చిన్న ఉదాహరణ చెప్పి చెప్తాను ఇప్పుడు మీ ఇంట్లో వాటర్ ట్యాంక్ ఉందనుకోండి బిల్డింగ్ మీద వాటర్ ట్యాంక్లో ఫుల్గా వాటర్ ఉంది కింద కొలాయి ట్యాప్ప్పుతున్నా వాటర్ రావట్లేదు అంటే దాని అర్థం ఏమిటి ఆ ట్యాప్ వచ్చే పైప్లైన్ ఉందో అక్కడ ఏదో స్ట్రక్ అయింది అంతే కదా మనం కూడా ఎన్నో పూజలు చేస్తున్న ఫలితం రావట్లేదంటే మనం పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం రాకుండా మనం క్రితజన్మలో చేసిన ఏదో సంథింగ్ రాంగ్ చేసినటువంటిది అడ్డుపడుతుంది అని అర్థం మనం ఎన్ని పూజలు చేసినా సరే ఫలితం రావట్లేదంటే అది అడ్డుపడుతుంది ఒకటి రెండవది పితృదేవతల యొక్క అనుగ్రహం లేదనుకో లేదా మనం చేసే పూజా విధానం సరిగ్గా చేయట్లేదని లేదా ఇంకొకటి ఏంటంటే పూజ గంటసేపు చేస్తే మిగతా ఇరవై మూడు ఇరవై మూడు గంటలు ఇరవై నాలుగు గంటలు ఇరవై మూడు గంటలు కూడా ఇది అవ్వదేమో అవ్వదేమో చేశాకనే అవ్వలేదేమో అనేటువంటి ఒక నామస్మరణ అయితే శాస్త్రంలో మనకి ఇలాంటి సమస్య ఉన్నప్పుడు ఈ పాపము తొలగాలి అంటే ఒక పూజ చెప్పారు అదే అనగాదేవి పూజ అనగాదేవి పూజ ఎందుకు అంటే అనగాదేవి ఎవరు దత్తాత్రేయుడి యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క భార్య అంటే ఆవిడ శక్తి ఈ భగవత్ సంబంధించిన మనం ఎలా ఉంటాయంటే మనం ఫిజికల్గా చూసేటువంటి భార్య అన్నట్టు కాదు ఇక్కడ ఆ శక్తి అతని యొక్క శక్తే ఆవిడ ఉంటుంది అక్కడ ఇప్పుడు వినాయకుడికి సిద్ధి బుద్ధి అంటారంటే ఇద్దరు భార్యలు నేసుకుని ఆయన ఉన్నాడని కాదు సిద్ధిబుద్ధి అనేటువంటి ఆయన శక్తులు ఆయన శక్తులు స్త్రీ రూపాల్లో ఉన్నాయి అక్కడ అలా అదేవిధంగా దత్తాత్రేయుడి యొక్క శక్తి ఏదైతుందో అనఘాదేవి అఘము అంటే పాపము అనఘ అంటే దాని అర్థం ఏంటంటే పాప రహితము పాపము లేనటువంటిది పాపము తీసేసేటువంటిది అని అర్థం అన్నమాట అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆవిడ భార్య ఎలా ఉందంటే అలా కాదు దత్తాత్రేయుడి యొక్క శక్తి ఎలాంటిది అంటే పాపము తొలగించేటువంటిది దత్తాత్రేయుడి యొక్క రూపం ఎటువంటిది అంటే దత్తుడు అంటే గురుస్వరూపం గురువు చూడండి మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎవరు తొలగించగలరు అంటే గురువు తొలగించగలడట గురువు అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు జాతక చక్రంలో కూడా గురు గురు సంబంధించిన దృష్టి ఉందండి దోషాలన్నీ పోయాయి అంటారు ముహూర్తంలో కూడా గురువు బాగున్నాడు గురు దృష్టి ఉంది అలా అదేవిధంగా రవి లాభంలో ఉన్నాడు ముహూర్త భాగంలో కూడా అనేకమైన దోషాలు పోయాయి అంటూ ఉంటారు కదా అంటే ఇక్కడ అర్థం ఏమిటి గురువు యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే అన్ని రకాల దోషాలు పోతాయి మనం పూర్వజంలో చేసుకున్నటువంటి పుణ్యం కూడా వస్తుంది పాపము తొలగిపోతుంది ఇది అర్థం చేసుకోవాలి దృష్టి చాలా అవసరం మంచిది భవిష్యోత్తర పురాణంలో ఈ అనగాదేవి దత్తాత్రేయుడు గురించి ఒక వృత్తాంతం ఉంటుంది అదేమిటంటే జంబాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉంటాడు ఆ రాక్షసుడు ఏంటంటే అందరి దేవతల్ని హింసిస్తూ ఉంటాడు హింసిస్తూ ఉండగా రాక్ష జంభాసురుడు వాళ్ళ యొక్క బృందం మొత్తం ఈ దేవతలందరూ కూడా దత్తాత్రేయుడు దగ్గరికి వస్తారు అప్పుడు వచ్చి స్వామి ఇది పరిస్థితి మమ్మల్ని అందరినీ హింసిస్తున్నాడు అన్నప్పుడు అనగాదేవికి ఆ దత్తాత్రేయుడు తన మనస్ ద్వారా ఒక విషయాన్ని చెప్తాడు ఏమిటది అంటే తను బయట ఉండేలాగా తన లోపల ఉండేలాగా లోపల ఈయన చేసుకుంటూ ఉంటాడు బయట ఆవిడ కూర్చుంటుంది వాళ్ళందరూ వస్తారు వచ్చి అనగాదేవిని చూసి ఈవిని పటుకెళ్ళిపోదాం లేకపోతే అన్నట్టుగా ఒక రకమైన ఆకర్షితులు కావచ్చు ఒక రకమైన అటువైపు మొగుతారు అందరూ కూడా అనగాదేవి ఏంటి పాపం తొలగించేటువంటిదంటే ఎలా ఉంటుంది అగ్నిస్వరూపం మినుగుడు పురుగు అగ్ని దగ్గరికి వెళ్తే ఏమవుతుంది కాలిపోతుంది ఎప్పుడైతే వీళ్ళందరూ రాక్షసులందరూ ఆ జంబాసురుడికి సంబంధించి అందరూ జంబాసురుడు అందరూ రాక్షసులు ఎప్పుడైతే అటు వెళ్ళారో వాళ్ళలో శక్తి తగ్గిపోతుంది ఒకటేసారి అప్పుడు ఈ దేవతలందరూ కూడా ఆ రాక్షసుల మీద వెళ్ళి యుద్ధం చేసేసి వాళ్ళందరినీ హతమారుస్తారు అంటే ఇక్కడ అర్థం ఏమిటి అనగాదేవి యొక్క నామస్మరణ చేస్తే ఏమవుతుంది అంటే అనగాదేవి అనగాదేవికి సంబంధించినటువంటిది అష్టమి రోజు ఎవరైతే రేపే ఉంది మనకిది చేస్తే అష్టమి రోజు వస్తుంది రేపే రేపే ఈ రోజు సప్తమి కదా తిది రేపే ఉంది కాబట్టి ఏమిటంటే ఇది చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం పూర్వజంలో చేసిన పాపము తొలగిపోతుంది దేన్నే జ్యోతిష్ శాస్త్రంలో బ్లాకుడు భాగ్యచక్ర అంటారు అంటే భాగ్యం ఉంటుంది జాతక చక్రంలో చూస్తే అబ్బా అన్ని స్వక్షేత్రంలో ఉన్నాయండి స్థితిలో ఉన్నాయండి మంచి మహాదశు నడుస్తుందండి కానీ ఫలితం రావట్లేదు ఏ జ్యోతిష్కుడి దగ్గర తీసుకెళ్తున్నా సరే మీకేం అద్భుతం అంటూ ఉంటాడు కానీ ఈయనకు మాత్రం అప్పులు పాలైపోతూ ఉంటాడు సరిగ్గా కలిసి రాదు ఎందుకు అంటే భాగ్యం ఉంటూ బ్లాక్ అవుతూ ఉంటుంది నేను ఇందాక ఏదైతే మొదట్లో నేను మీకు ఉదాహరణ చెప్పాను పైన వాటర్ ట్యాంక్ ఉందండి కానీ వాటర్ ట్యాంక్లో పైపులో ఏదో అడ్డుపడింది అని నీళ్లు ఉన్నాయి వాటర్ ట్యాంక్ ఉంది కింద నీళ్ళు రావట్లేదు కారణం ఏంటి అంటే ఎలా అయితే అడ్డుపడుతుందో మన పాపం అలా అడ్డుపడుతుంది ఆ పాపాన్ని దహింపజేసేటువంటి గుణం అనగాదేవికి ఉంటుంది అనగాదేవి సమేతమైనటువంటి దత్తాత్రేయుడిని ఆరాధించడం ద్వారా ఇది ఎలా ఆరాధించాలి దత్తాత్రేయుడు అనగాదేవి కలిసినటువంటి పటం ఉంటుంది చక్కగా దాన్ని పెట్టుకొని మనం ఇంట్లో ఏ రకంగా అయితే పుష్పాలతోని దూపదీప నైవేద్యాలతో మనం ఎలా అయితే అర్చిస్తామో భగవత్ స్వరూపాన్ని అదేవిధంగా మనం అనగాదేవికి సంబంధించినటువంటి దత్తాత్రేయ సంబంధించిన స్తోత్రాలు ఉంటాయి అవి చదువుకోవడము ఓకే అదేవిధంగా ఆవుపాలతో చేసినటువంటి పదార్థాలు నైవేద్యంగా పెట్టడం ఆవుపాలతో అభిషేకం చేయడము ఇవి చేస్తూ ఉంటారు అయితే దీనికి రకరకాల మార్గాలు ఉన్నాయి కొంతమంది నలభై రోజుల ముందు నుంచే ప్రారంభిస్తారు కొంతమంది ఇరవై రోజుల ముందు స్టార్ట్ చేసి ఒక ఒక అర్ధమండలంలాగా లేదా మండలంలా చేస్తారు ఓకే ఇంకోటి ఏంటంటే అష్టమి తిథికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే అష్టమి తేదీ రోజు ఏదైనా సరే జయించడానికి మనకు ఏదైనా ఒక జయం పొందాలంటే అష్టమి తిది రోజు ప్రారంభించమంటారు యుద్ధానికి అష్టమితిదే యుద్ధానికి వెళ్ళాలంటే అష్టమి తేదీ రోజే వెళ్ళాలి చాలామంది తెలియక అన్ని తిథులు వాడుతుంటారు అలా కాదు అష్టమి తేదీ యుద్ధానికి మంచిది ఓకే సో శత్రువులతో పోరాడాలని పోరాడాలనేటువంటిది అష్టమితిదే మంచిది ఓకే అదేవిధంగా ఈ అనగాదేవి పూజ సంబంధించినటువంటి విషయంలో నేల మీద నిద్రపోవడము కాస్త సాత్విక ఆహారం తీసుకోవడం వండినటువంటి పదార్థాన్ని తినకూడదు అంటే ప్రత్యేకమైన వ్రతం ఏమైనా ఉంటుందా వ్రతం చేసుకోవచ్చు కలశాన్ని పెట్టి అష్టతల పద్మం మీద కలశాన్ని పెట్టి పూజ చేయాలి అష్టోత్తరాలు పూజ చేసుకొని ఇక్కడ ఏంటంటే మెయిన్గా గురువు అనుగ్రహం కలుగుతుంది పోనీ ఇవన్నీ నాకు తెలియవండి అష్టతల పద్మం తెలియదు ఆ కలశం పెట్టడం తెలియదు అవన్నీ నేను చేయలేను అనుకుంటే రేపు అష్టమి రోజు కనీసం ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి మీరు మరల రాత్రి వరకు మీరు నిద్రించే వరకు శ్రీగురుదత్త జై గురుదత్త చాలు ఈ ఒక్క నామం గురుదత్త జయ గురుదత్త గురుదత్త జయ గురుదత్త అనుకోండి మీకు శక్తి లేకపోతే నేను అనేది ఇప్పుడు ఏమీ ఉండదండి కొంతమంది ఉంటారు ఎక్కడో ఏయూఎస్లోనే ఉంటారు అక్కడ ఎటువంటి పదార్థాలు లేవనుకోండి ఉదాహరణకి ఏ గల్ఫ్ ప్రదేశంలోనూ ఉన్నాడు లేకపోతే అతనికి సామ చాలా సమస్యలు ఉన్నాయి రూపాయి లేదు అసలు మనసు కూడా సహకరించట్లేదు కనీసం ఇది అనుకోండి అష్టమి రోజు శ్రీ గురుదత్త జై గురుదత్త చాలా ఫలితం అయ్యో మనస్ఫూర్తిగా చేస్తే ఫలితం కలియుగంలో ఉన్నటువంటి గొప్పతనం అదే కదా నామస్మరణే కదా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా పాపము దగ్ధం అవుతుంది ఈ మీ పుణ్యం అనేటువంటిది ఏదైతే యాక్టివ్ అవుతుంది శ్రీ గురుదత్త జై గురుదత్త ఎందుకంటే ఈ అనగాదేవి పుత్రులు ఉంటారు అష్టసిద్ధులు అని వినే ఉంటారు మీరు అష్టసిద్ధులు అని అనిమ గరిమ మహిమ ఇలా ఉంటారు ఎనిమిది మంది ఈ అష్టసిద్ధులు సిద్ధిస్తాయట అష్టసిద్ధులు ఉంటే ఏమవుతుందంటే అష్టసిద్ధులు ఎవరికి ఉంటాయంటే ఆంజనేయ స్వామి అష్టసిద్ధులు ఉన్నవాడు అష్టసిద్ధి అష్టసిద్ధినవనికే దాత అంటారు అంటే ఏమిటి అయిపోగలడు మనిషి బరువుగా మారగలడు పెద్దగా అవ్వగలడు చిన్నగా అవ్వగలడు ఇక్కడి నుంచి అవతల మనిషి ఏం చేయాలో ఇక్కడి నుంచి మనస్తో చేయించగలడు ఇలాంటివన్నీ అష్టసిద్ధులు దేవతలకు ఉంటాయి అష్ట సిద్ధుల్లో కొంత భాగమైన మనకు వస్తుంది అనగాదేవి దత్తాత్రేయుడు యొక్క ఆరాధన కానీ చేసినట్లయితే కాబట్టి ఈ అష్టమి నాడు ఇది చేయడం ద్వారా ఎవరైనా చేయొచ్చు ఎవరైనా చేయొచ్చు అమ్మా స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు వీరే చేయాలి వీరు చేయకూడదు అనేటువంటిది లేదు ప్రతి ప్రాణి అంటే ప్రతి మనిషి చేయవచ్చు ఒకవేళ ఉపవాసం చేయడం కుదరలేదు ఆఫీసు షుగర్ ఉంది లేకపోతే ఏదో ఉంది తినకుండా ఉండలేదు తినొచ్చు తప్పేం వండిన పదార్థం కాకుండా వండని పదార్థాలు పళ్ళు తినచ్చు కదమ్మా చక్కగా నిజంగా చాలా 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 మంచి విషయం తెలియచేశారు గురుగారు చాలా మంది సమస్యకి పరిష్కారం అనే చెప్పాలి చాలా మంది ఇంకా బాధపడుతున్నారు సో ఒకవేళ కుదిరిన వాళ్ళందరూ ఈ వ్రతాన్ని చేసుకుంటే అన్ని సమస్యలు తొలగిపోతాయి అన్ని తొలగిపోతారు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు గురుగారు థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం శ్రీమాత్ర చూసారు కదండి మరి ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ అనగాదేవి వ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే అద్భుతమైన ఫలితాలు ఒకవేళ ఆ విధి విధానాలు చెప్పిన విధంగా కుదరకపోతే కనుక దానికి కూడా ఏం చేయాలో గురువుగారు ఎంతో చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా మరి ఖచ్చితంగా కుదిరిన వాళ్ళందరూ ఎక్కువగా సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విధి విధానాలని ఆచరించి అందరూ మంచి ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను నమస్కారం